మేము చేయలేకపోయాం అనుకుందాం ఆ వరుక్ష రాజకీయాలు మేము ఏదైతే ఈ ప్లాంట్ పరిరక్షిస్తామని చెప్పేసి గత ఐదు సంవత్సరాలుగా మేము పోరాటం చేసాం ముందుకు వెళ్ళాం ఇందులో మరి ఇలా అధికారం వచ్చింది కనుక ఇంకోటి ఏదో ఆలోచన చేస్తున్నామని ఆలోచన ఎవరు పెట్టుకోవచ్చు నాకున్నటువంటి లక్ష్యాలు మీకు చాలా క్లియర్గా చెప్పిన నా ముందు లక్ష్యాలు ఏంటంటే ఒకటి ప్లాన్ పరక్షించినా లేదా నిర్ణయం చేసి ఇక్కడ మీద మీకు భరోసా కల్పిద్దా వచ్చాను గతంలో కూడా నేను ముఖ్యమంత్రి గారితో కూడా చెప్పాను మా జాతీయ ప్రధాన కార్యదర్శి గారికి కూడా చెప్పాను నాకు ప్లాన్ ప్రదర్శించిన ప్రధానమైనటువంటి ధ్యేయం నాకు అంతకన్నా ప్రత లేదు మీరు ఏం చెప్తున్నాను ఖచ్చితంగా చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారికి కూడా రెండో ఆలోచన లేదని ఈ ఈ ప్లాన్గా ముందుకు వెళ్తాం అది ఇవన్నీ చాలా అనారణ పరిస్థితిలో ఉంది ఏ విధంగా త్వరగా పరిష్కరించుకోవాలని చెప్పేసి కనుక నేను ఖచ్చితంగా త్వరలోనే కేంద్రం నుంచి నిధులు తీసుకొస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ